పురాతన నాగరికతలు ఇప్పటి ఆధునిక శాస్త్రాల కన్నా ముందే విమానాలు ఉపయోగించారా? లేక మన పూర్వీకులు కథలుగా చెప్పారా? ఇవాళ మనం hinduism లోని చాలా రహస్యమైన, వివాదాస్పదమైన గ్రంథాలలో ఒకటైన విమాన పురాణంలోని రహస్యాలు తెలుసుకుందాం. ఎగిరే యంత్రాలు, ఆకాశంలో నగరాలు, ఇంకా కాలంతో పాటు కోల్పోయిన ఖగోళ శాస్త్రాలలోని రహస్యాలు. హిందూ పురాణాలలో విమాన అంటే దేవతలు, రాక్షసులు మరియు ఋషులు ఉపయోగించే ఎగిరే రథాలు. ఈ యంత్రాల గురించి చాలా గ్రంథాలలో ఆశ్చర్యకరమైన వివరాలు ఉన్నాయి. ఈ ఆకాశ అద్భుతాల గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. పుష్పక విమానం. ఇది ఎగిరే రాజభవనం. ఆకాశంలో ఒక బంగారు నగరం. ఒకప్పుడు ఇది కుబేరుని సొంతం. తరువాత రావణుడి ఆక్రమణ. రత్నాలతో అలంకరించిన టెర్రస్లు, మేఘాలలో చిందే జలపాతాలు మరియు ప్రశాంతమైన సింహాసనంతో పుష్పక విమానం స్వర్గమే అనొచ్చు. శౌభ విమానం. ఇది ఒక యుద్ధ భూతాల కోట. shiva రాక్షసరాజైన సాల్వుడికి బహుమతిగా ఇచ్చిన ఈ వైమానిక కోట అదృశ్యమై శక్తితో దాడి చేసి మళ్లీ ప్రత్యక్షమవ్వగలదు.
ఇది ఆకాశంలో వ్యాపించిన విధ్వంసపు నీడ. త్రిపుర విమానాలు. ఇవి మూడు వినాశన నగరాలు కలిసికట్టుగా ఉన్నాయి. బంగారు, వెండి మరియు ఇనుప నగరాలు. మూడు నగరాలు స్వర్గం, భూమి మరియు అంతరిక్షంలో అసురులు అణిచిపెట్టిన ఈ నగరాలు చివరికి shiva రగిలే బాణానికి నాశనమయ్యాయి.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ.
రుక్మ విమానం. వేయి సూర్యుళ్ల వెలుగుతో ఒక డిస్క్ ఆకారంలో గాలిని చీల్చుకుపోయేదే మన రుక్మ విమానం. పాదరసంతో శక్తిని పొంది అద్భుత వేగంతో ఎగిరేదే మన రుక్మ. సుందర విమానం. రత్నాలతో బంగారంలో ఒదిగిన ఈ విమానం ఒక ఆయుధం కాదు, ఒక అద్భుతం. దివ్యమైన సంగీతం, అమోఘమైన సువాసన వెదజల్లుతూ నక్షత్రాల కాంతి నుండి కుట్టినట్లు ఆకాశంలో మెరుస్తూ తిరిగేది అని పురాణాలు చెప్తున్నాయి. శిఖర విమానం. ఆకాశంలోకి గంభీరంగా పైకి లేచి ఒక పిరమిడ్ ఆకారంలో ఉన్న ఈ శిఖర విమానం ఆదేశం, ధ్యానం మరియు దిక్సూచికి ప్రతీక. ఒక ఆలయం, ఓడ కలిసి ఉన్న ఈ విమానం ప్రయాణానికే కాక ఆకాశంలోకి దూసుకుపోవటానికి కూడా పనిచేసేది.
గజ విమానం. ఇది భయంకరమైన ఏనుగు ఆకారంలో ఉన్న ఒక యుద్ధ యంత్రం. ఏనుగు ఘీంకారాలలో ఉన్నంత శక్తితో ఇది ఎగిరే చోట తుఫానులే తీసుకొచ్చేసేది.